అన్నం తినని వాళ్ళు, భోజనం చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రతి ఒక్కరూ భోజనం చేసి వేదిక మీదకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇక్కడ వెహికల్స్ కూడా పక్కన పార్కింగ్ దగ్గర ప్రతి ఒక్క ఎక్కువ వెహికల్ కూడా ఇక్కడ ఉండకూడదు. అన్ని అక్కడ పార్కింగ్ ప్లేస్లో పెట్టాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు భోజనం అక్కడ చేయాలి. భోజనం ఖచ్చితంగా అక్కడ ఉన్నది. భోజనం చేయని వాళ్ళు ఎవరున్నా కూడా భోజనం చేసి ఇక్కడ కూర్చోవాలి. వెహికల్ మాత్రం ఖచ్చితంగా పార్కింగ్ ప్లేస్లో పెట్టాలి. ఎందుకంటే ర్యాలీ దగ్గరికి వచ్చేసింది, అతి త్వరలోనే సార్ ఇక్కడికి రాబోతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా అలర్ట్ ఉండి ఆ వెహికల్స్ అక్కడ అన్ని అక్కడ కార్లు అక్కడే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ స్థలం తక్కువగా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మీరు అక్కడ ఉన్న కార్లు కూడా ఎవరైతే ఉన్నారో అందుబాటులో ఎవరైనా ఉంటే ఆ కారు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ పార్కింగ్ దగ్గరికి అక్కడే పెట్టాలి.
అంటరానితనాన్ని రూపుమాపేందుకు అంబేద్కరుడిచ్చిన ఆయుధమే తన మార్గం. పీడిత వర్గాలు పీఠాన్ని అందుకొని పరిపాలన చేయాలని ఆశించిన అంబేద్కర్ కోరుకుంది ఇదేనా? మనం చేరుకోగలమా? తరాలు ఎన్ని మారినా తొలగిపోవే సంకెళ్ళు, నరనరాల్లో ఇమిడిన బానిసత్వపు సంకెళ్ళు, అడుగడుగున అవమానం, అందులో పేదరికం, వెలివాడలో వెలసిన రవికిరణం అంబేద్కర్ కోరుకుంది ఇదేనా? మనం చేరుకోగలమా? అంటరానితనాన్ని రూపుమాపేందుకు అంబేద్కరుడిచ్చిన ఆయుధమే తన మార్గం. అగ్రకుల ఆచారం అణచివేతకేనంట, తాగునీటి బావులు తాకితేనే మలినమంట, చీదరింపులెదుర్కొంటూ బాల్యమంతా గడిపినాడు. వివక్ష వికృతాల వ్యతిరేకి అంబేద్కర్ కోరుకుంది ఇదేనా? మనం చేరుకోగలమా? అంటరానితనాన్ని రూపుమాపేందుకు అంబేద్కరుడిచ్చిన ఆయుధమే తన మార్గం. వీధి దీపకాంతిలో విద్యనే అభ్యసించి అక్షరమే లక్ష్యంగా మున్ముందుకు సాగినాడు. సమ సమాజ స్థాపనే ధ్యేయంగా మార్చుకుని.
ఉన్న ప్రతి ఒక్కరు అక్కడ మనకు ఫంక్షన్ హాల్లో ఖచ్చితంగా అందరికీ భోజనాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు భోజనాలు చేసుకోవాలి. భోజనాలు చేసుకొని సిద్ధంగా ఉంటే ర్యాలీ కూడా దగ్గరికి వచ్చింది కాబట్టి ఆ ర్యాలీ అయిపోయాక మనమంతా కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించవచ్చు. అదేవిధంగా ఈ భారీ బహిరంగ సభకు మనమంతా ఆసీనులై అనేక విషయాల పట్ల తెలుసుకొని ఈ ప్రాంగణం నుంచి మనమంతా గొప్ప ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా ఇక్కడ ఎవరైనా కార్లు ఉంటే కూడా ఉన్నత పార్కింగ్ ఉన్నాయి, పార్కింగ్లో మనమంతా కూడా పార్కింగ్ చేసుకోవాలి.